Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు పదకొండవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆదివారము. మదనపల్లి పూల మార్కెట్, ఫ్లవర్స్ మార్కెట్ ధరలు తెలుసుకున్నాం. మీరైతే లైక్ అయితే కొట్టండి, వీడియో చివరి దాకా అయితే చూడండి. అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండ్. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. అన్న అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ పది రూపాయలు, మార్కెట్ అయితే డౌన్గానే ఉంది. ఎల్లో బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ పది రూపాయలు, ఇది కూడా మార్కెట్ డౌన్గానే ఉంది. ఇంకా చామంతుల్లో సెంట్ వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నలభై రూపాయలు. పేపర్ వైట్ చామంతి మూడు మూడు క్వాలిటీలు అయితే ఉన్నాయి. నెంబర్ వన్ క్వాలిటీ అరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ యాభై రూపాయలు, థర్డ్ క్వాలిటీ ముప్పై రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి రెండు క్వాలిటీలు, నెంబర్ వన్ క్వాలిటీ యాభై రూపాయలు అరవై రూపాయలు, సెకండ్ క్వాలిటీ యాభై రూపాయలు. ఇంకా పేపర్ వైట్ చామంతి, పేపర్ ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ నలభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ముప్పై రూపాయలు. పింక్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ యాభై రూపాయలు. చాక్లెట్ చామంతి, క్యారెట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ పది రూ పది ముప్పై రూపాయలు. ఇంకా రబ్బర్ చాందిని పది రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో నూట ఇరవై రూపాయల నుండి నూట ముప్పై రూపాయలు. మిరబుల్ రోజా నూట ఇరవై నుండి నూట ముప్పై రూపాయలు. కలర్ రోజా కిలో నూట యాభై రూపాయలు. పెద్ద రోజాలు కిలో నూరు రూపాయలు. లిల్లీ పూలు కిలో యాభై రూపాయలు. కాగడాలు కిలో మూడు వందలు. కనకాంబరాలు కిలో నాలుగు వందలు. పన్నీరాకు కిలో అరవై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ఈరోజు ధరలు.